Hello friends, welcome to our channel. Friends, మనకు డిఎస్సికి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరుగుతుందన్నమాట. అతి త్వరలో మనకు అఫీషియల్గా వేటూ న్యూస్ యాప్లో రిలీజ్ అయినటువంటి ఈ యొక్క అప్డేట్ అనమాట. ఏపీ నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. 6100 పోస్టులతో DSC 2024 notification విడుదలకు ఆమోదం తెలిపింది. మనకు కేబినెట్లో సమావేశం జరిగిందనమాట. డిఎస్సికి సంబంధించి ఈ యొక్క నోటిఫికేషన్ విడుదల చేయాలనే భావనలో మనకు ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనేది 6100 పోస్టులతో రిలీజ్ చేసే నోటిఫికేషన్ అనమాట. ఇది అతి త్వరలో అయితే మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. అందుకే ఎవరైనా ప్రిపేర్ కాని వాళ్ళు ఉంటే గనుక మీ ప్రిపరేషన్ అనేది వెంటనే స్టార్ట్ చేయండి బ్రదర్. ఎందుకంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. భారీ స్థాయిలో ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతుందన్నమాట. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ వస్తూనే ఉంటాయన్నమాట. ముందుగా చాలామంది వేచి చూస్తున్న ఈ యొక్క DSC notification అనమాట. చాలా రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకు ఈసారి ఇప్పుడు అనేది కేబినెట్లో ఆమోదం అయితే తెలిపిందనమాట ఈ యొక్క నోటిఫికేషన్ గురించి. అందుకే చాలా శుభవార్తకరమైన ఈ యొక్క నోటిఫికేషన్ను మనసులో దృష్టిలో ఉంచుకొని మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ అయితే చేయండి brother. Thank you friends, thank you for watching.